ఈ 1,00,000 రూపాయల చిట్టికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అనేటువంటిది మీకు టాప్ టు బాటమ్ ఇవ్వడం జరిగింది. వీలైతే ఒక్కసారి మీరు దీన్ని స్క్రీన్ షాట్ తీసుకునేటువంటి ప్రయత్నం చేయండి, మీకు కూడా చాలా చాలా ఉపయోగపడుతుంది. సో దాని తర్వాత మనం ఈ వీడియోను కంటిన్యూ చేసేటువంటి ప్రయత్నం చేద్దాం. సో ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ 1,00,000 రూపాయల చిట్టీని ఏ విధంగా వేయాలి, ఈ చిట్టీలు వేయడం వల్ల లాభమా నష్టమా, ఎవరికి లాభం ఉంటుంది, ఎవరికి నష్టం ఉంటుంది అనే దాని గురించి పూర్తి స్థాయిలో ఈ వీడియోలో నేర్చుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. అయితే ఈ 1,00,000 రూపాయలు అనేటువంటిది ఫిక్స్డ్, అంటే మనం మన యొక్క బంధువుల మధ్యలో కానీ స్నేహితుల మధ్యలో కానీ తెలిసిన వాళ్ళ మధ్యలో వేసుకునేటువంటి చిట్టి. ఇవి నెల నెలకు కొంత అమౌంట్, బల్క్ అమౌంట్ అనేటువంటిది మనం తీసుకుంటాం కాబట్టి ఇది కొంతవరకు ఉపయోగకరంగానే ఉంటుంది. అయితే ఎప్పుడు నష్టాలను తెలియజేస్తుందో పూర్తి స్థాయి వీడియో చూసిన తర్వాత ఫైనల్గా మనం డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దాం. అయితే ఇక్కడ ఒకసారి అబ్జర్వ్ చేయండి, నేను ఇక్కడ రాయడం జరిగింది 1,00,000 రూపాయల పైన 1 రూపీ, దీన్నే 1% అని కూడా అంటాం. 1% వడ్డీతోటి మనకు నెలకి ఎంత వస్తుందని అంటే 1000 రూపాయల వడ్డీ వస్తుంది. కానీ నిజానికి మన ఊర్లలో ఖచ్చితంగా ఎవరికైనా వడ్డీ ఇవ్వాలన్నా, ఎవరి దగ్గరలో నుంచి వడ్డీ తీసుకోవాలన్నా సరే మనకు ధర్మ వడ్డీ అనగా 2 రూపాయల వడ్డీని ఇస్తూ ఉంటారు. అయితే ఇక్కడ ఉన్నటువంటి కొంత వెసులుబాటు ఏంటంటే మనకు 1 రూపాయికే వడ్డీ వస్తుంది. 1 రూపాయి వడ్డీతోటి మనం అప్పు తీసుకున్నట్టే. కాబట్టి ఇక్కడ మనకు కొంత ఫ్లెక్సిబిలిటీ ఉన్నది. అయితే మీరు ఒకసారి అబ్జర్వ్ చేయాలి, మనం ఇచ్చేటువంటి ఈ లోన్ అనేటువంటిది వేరే బ్యాంకులో నుండి తీసుకున్నట్లయితే ఇంకా ఇంతకంటే తక్కువ వడ్డీ పడుతుంది. కానీ అక్కడ మనకు కొన్ని కండిషన్స్ ఉంటాయి. అంటే కొన్ని బాండ్స్ ఇవ్వడము, కొన్ని సెక్యూరిటీగా పెట్టడము, మనం షూరిటీ ఇవ్వడము, ఇలాంటివన్నీ అందరికీ లోన్ అమౌంట్ అనేటువంటిది బ్యాంకు నుంచి శాంక్షన్ అవ్వదు కదా. సో అలా బ్యాంకులో నుండి శాంక్షన్ అవ్వని ఎవరైతే పర్సన్స్ ఉన్నారో వాళ్ళకు ఈ చిట్టీల ద్వారా ఒకే మంత్లో బల్క్ అమౌంట్, చాలా పెద్ద మొత్తంలో అమౌంట్ను మనం తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో వాళ్ళకి అవసరాలలో ఉన్న వాళ్ళందరికీ కూడా ఇలా చిట్టీలు వేయడం వల్ల యూజ్ఫుల్లే ఉంటుంది, ఖచ్చితంగా ఉపయోగం ఉంటుంది. నష్టం ఎప్పుడు ఉంటుందో మనం ఫైనల్గా లాభమో నష్టమో అనేటువంటిది మళ్ళీ ఫైనల్గా నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా వీడియోకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ మొత్తం డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దాం. రైట్, నేనేం చెప్తున్నాను, 1,00,000 రూపాయల చిట్టీని 1 రూపాయి వడ్డీకి నెలకి ఎంత వస్తుందని అంటే మనకు 1000 రూపాయలు వస్తుంది. బేసికల్గా మనం ఏం చెప్తాం, 100కి 2% అంటే 2 రూపాయలు అన్నట్టు దాని అర్థం. సింపుల్గా చెప్పాలంటే ఇక్కడ చెప్తున్నా చూడండి, 100 రూపాయలకి 2% అంటే 2 రూపీస్. నెక్స్ట్ 1,00,000 రూపాయలు, 1,00,000 రూపాయలు, 1,00,000 రూపాయలు అంటే ఒకసారి అబ్జర్వ్ చేద్దాం చూడండి. ఇక్కడ నుంచి ఇక్కడికి ఎన్ని సున్నాలు పెరిగినాయి, ఇక్కడ 2 జీరోస్ ఉన్నాయి, ఇక్కడ ఎక్స్ట్రాగా 5 జీరోస్ ఉన్నాయి, అంటే 3 జీరోస్ పెరిగినాయి. 3 జీరోస్ పెరిగినాయి కాబట్టి మనకు అమౌంట్ ఎంత రావాలి, వడ్డీ 2000 రూపాయలు వస్తుంది. సింపుల్ అండి, ఓకేనా? 100కి 2 రూపాయలు అయితే 1000కి 20 రూపాయలు, 10,000కు 200 రూపాయలు, లక్షకు 2000 రూపాయలు. ఇది వడ్డీ లెక్కలు చేయడం ఎలా అనేటువంటి దాని గురించి కూడా నేను ఒక వీడియో చేశాను. సో ఆ వీడియోకి సంబంధించినటువంటి లింక్ అనేటువంటిది కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో అక్కడి నుంచి కూడా మీరు ఆ వీడియోని చూసి నేర్చుకునేటువంటి ప్రయత్నం చేయండి. రైట్, సరే ఓకే, చూద్దాం చూడండి. ఇంకా 20 మంది 20 నెలల పాటు 5,000 రూపాయల చొప్పున మనకు చిట్టి కడితే ప్రతి నెల లక్ష లక్ష రూపాయలు అనేది కలెక్ట్ అవుతూ ఉంటాయి. సో ఇక్కడ అబ్జర్వ్ చేయండి, 20 మంది 20 నెలల పాటు 5% అని అంటే అర్థమైంది, ఇతను ఎవరైతే ఈ చిట్టీని నడిపించేటువంటి వ్యక్తి ఉంటాడో అంటే 5% అతను కమిషన్గా తీసుకుంటాడు. 5% అంటే మరి ఇంతకుముందు నేర్చుకున్నాం, 1,00,000 రూపాయల పైన 2 రూపాయల వడ్డీ అంటే 2,000 వస్తే, 1,00,000 రూపాయల పైన 5 రూపాయల వడ్డీ అంటే 5,000 రూపాయలు వస్తుంది కమిషన్, 5,000 రూపాయల కమిషన్ వస్తుంది. రైట్. సో ఇప్పుడు ఇది 5,000 రూపాయలు అనేది ఫిక్స్డ్ అమౌంట్. అంటే ఎవరైతే ఈ చిట్టీని నడిపిస్తున్నటువంటి, మేనేజ్ చేస్తున్నటువంటి వ్యక్తి ఉన్నాడో, head of the chit fund ఎవరైతే ఉన్నారో వాళ్ళకి 5,000 రూపాయలు ప్రతి మంత్ అతను బోనస్లో లేకపోతే కమిషన్గా తీసుకునేటువంటి ప్రయత్నం చేస్తాడు. అండ్ ఈ ఎవరైతే కమిషన్ తీసుకునే పర్సన్ ఉన్నాడో, అంటే చిట్టి వేసే వాటిలలో ఉన్నటువంటి ఒక పర్సన్ అన్నట్టు. రైట్. ఇక్కడ ఒకసారి చూడండి, ఫస్ట్ మంత్ ఒకసారి అబ్జర్వ్ చేస్తే ముందుగా 20 మంది ఉన్నారు. ప్రతి వ్యక్తి కూడా 5-5 వేల రూపాయలను తీసుకుని వచ్చారు. 20 × 5 తీసుకుంటే మనకు 100, పక్కన 3 జీరోస్ ఉన్నాయి కాబట్టి 3 జీరోస్. అంటే మొదటి నెల ఎంత కలెక్ట్ చేస్తున్నారు? 1,00,000 రూపాయలు కలెక్ట్ చేస్తున్నారు. మొదటి నెల 1,00,000 రూపాయలు కలెక్ట్ చేస్తున్నారు. ఆ వచ్చినటువంటి మొత్తం అమౌంట్ను ఆ 20 మందిలో ఎవరో ఒకరికి ఇవ్వాలి. సో ఫస్ట్ మంత్ ఫస్ట్ పర్సనే తీసుకున్నాడు అనుకుందాం, ఓకేనా? 20 మెంబర్స్లలో ఫస్ట్ మంత్లో వచ్చినటువంటి 1,00,000 రూపాయలను ఫస్ట్ పర్సన్కి ఇచ్చారనుకుందాం. ఖచ్చితంగా చిట్టి నడిపించేటువంటి వ్యక్తి కమిషన్ ఎంత ఇవ్వాలి అనుకున్నాం? 5,000 రూపాయలు ఇవ్వాలి. కాబట్టి 1,00,000 రూపాయలలో నుండి 5,000 రూపాయలు అతను కమిషన్ తీసుకోగా ఇంకా అతనికి 95,000 రూపాయలు మాత్రమే అతని హ్యాండ్కి ఇస్తారు, ఈ 95,000 రూపాయలలో ఇతను పే చేసినటువంటి మంత్లీ 5,000 రూపీస్ కూడా ఇంక్లూడింగ్ అయి ఉన్నాయి. ఒకవేళ ఆ 5,000 కూడా తీసేస్తే అతనికి నెట్ అమౌంట్ 90,000 మాత్రమే వస్తాయి. నెట్ అమౌంట్ 90,000 మాత్రమే వస్తాయి. సో దాని తర్వాత క్యాలిక్యులేట్ చేద్దాం. ముందైతే ఒక మంత్లో ఎంత అమౌంట్ వచ్చింది అని అంటే అతను చిట్టీలు వేయడం వల్ల ఫస్ట్ మంత్ తీసుకుంటే అతనికి 95,000 రూపీస్ మాత్రమే ఇవ్వడం జరిగింది. రైట్. ఇప్పుడు సెకండ్ మంత్ ఒకసారి తీసుకుందాం. ఇతను ఫస్ట్ మంత్లో 95,000 అంటే ఆల్రెడీ చిట్టీని ఎత్తుకున్నాడు. ఇతను చిట్టీని ఎత్తుకున్నాడు. మనమేమనుకుంటున్నాం, చిట్టి ఎత్తుకుంటారో వాళ్ళు నెక్స్ట్ మంత్ నుంచి ఒక 1000 1000 ఎక్స్ట్రాగా పే చేయాల్సి వస్తుంది. ఎవరైతే చిట్టి ఎత్తుకుంటారో సెకండ్ పర్సన్ కావచ్చు, థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్, ఇలా ఏ మంత్లో ఎత్తుకున్నా ఆ నెక్స్ట్ మంత్ నుంచి ఇంకొక 1000 1000 రూపాయలు అనేటువంటిది ఎక్స్ట్రాగా పేమెంట్ చేయాల్సి వస్తుంది. రైట్. ఇప్పుడు సెకండ్ మంత్లో ఒకసారి చూడండి. సెకండ్ మంత్లో ఫస్ట్ పర్సన్ ఎంత పే చేయాలి? ఆల్రెడీ అతను ఒకసారి చిట్టి ఎత్తుకున్నాడు కాబట్టి అతను ఎక్స్ట్రా అసలు బేసికల్గా అతను 5,000 చేయాలి, కానీ చిట్టి ఎత్తుకున్నందుకు గాను అతను 6,000 రూపీస్ పేమెంట్ చేయాల్సి వస్తుంది. అండ్ రిమైనింగ్ ఎంతమంది ఉంటారు? ఇంకా 19 మెంబర్స్ ఉంటారు. వాళ్ళు ఎంత ఎంత పే చేయాలి? వాళ్ళు ఇంకా చిట్టి ఎత్తుకోలేదు కాబట్టి 5,000 వేలే పే చేయాలి. కాబట్టి 19 ఇంటూ 5,000, 19 ఇంటూ 5 అంటే 95, 95,000 ప్లస్ 6,000 అంటే 1,01,000 రూపాయలు అనేటువంటిది చిట్టీగా తేలుతుంది. 1,01,000 రూపాయలు అనేది చిట్టీగా తేలుతుంది. కానీ ఆ చిట్టీగా తేలినటువంటి వాటిలలో ఖచ్చితంగా మళ్ళీ ఎవరైతే ఈ చిట్టీని నడిపిస్తున్నారో అతను ఒక 5,000 రూపాయలు తీసుకోవాలి కదా. సో 5,000 రూపాయలు తీసుకుంటే ఇంక మనకు 96,000 రూపీస్ మాత్రమే బ్యాలెన్స్డ్ ఉంటుంది. ఆ 96,000ను సెకండ్ మంత్లో సెకండ్ పర్సన్కి ఇచ్చారనుకుందాం. సెకండ్ మంత్లో సెకండ్ పర్సన్కి ఇచ్చారు. ఇప్పుడు ఫస్ట్ పర్సన్ 6,000 పే చేయాలి, సెకండ్ పర్సన్ కూడా 6,000 పే చేయాలి. ఎప్పుడు? థర్డ్ మంత్కి రైట్. ఒకవేళ థర్డ్ మంత్లో ఒకసారి చూద్దాం. ఇక్కడ ఫస్ట్ మంత్లో ఫస్ట్ పర్సన్కి ఎంత ఇచ్చారు? కమిషన్ పోగా 95,000 ఇచ్చారు. నెక్స్ట్ సెకండ్ మంత్లో సెకండ్ పర్సన్కి ఎంత ఇచ్చారు? 96,000 ఇచ్చారు. థర్డ్ మంత్లో ఏమవుతుంది? ఇంకా ఇంక్రీజ్ అవుతుంది, 1,000 1,000 ఇంక్రీజ్ అవుతుంది అన్నట్టు. సో ఇక్కడ 95,000 ఇస్తే ఇక్కడ 96,000, నెక్స్ట్ 97,000. అంటే థర్డ్ మంత్లో ఎంత వస్తుంది అన్నట్టు? థర్డ్ పర్సన్కి 97,000 తేలుతుంది అన్నట్టు. అంటే కమిషన్ పోగా అతనికి 97,000 చిట్టిగా ఇస్తారు. ఫోర్త్ మంత్లో 98,000 ఇస్తారు. ఫిఫ్త్ మంత్లో 99,000 ఇస్తారు. కానీ సిక్స్త్ మంత్లో ఏం తేలుతుంది? అతను ఖచ్చితంగా 1 lakh rupee చిట్టి అనేటువంటిది తేలుతుంది. సో ఇలా సిమిలర్గా మళ్ళీ సెవెంత్ మంత్లో 1,01,000 రూపాయలు, 1,02,000 రూపాయలు, 1,03,000 రూపాయలు. ఇలా 19th మంత్లో 19th పర్సన్కి, 19th మంత్లో 19th పర్సన్కి ఏ విధంగా చిట్టి వస్తుందో చూద్దాం. చూడండి, 19th మంత్లో మిగిలిన 18 మంది ఖచ్చితంగా చిట్టీని తీసుకున్న వాళ్ళే కదా. 19th మంత్లో రిమైనింగ్ 18 మంత్స్ లోపల ఖచ్చితంగా ఎవరికొకరికి చిట్టి వెళ్ళింది. అంటే 18 మంది చిట్టీని తీసుకున్నారు ఆల్రెడీ. వాళ్ళు ఎంతెంత పే చేయాలి? ఖచ్చితంగా చిట్టి తీసుకున్న తర్వాత ఒక 1000 ఎక్స్ట్రాగా పే చేయాలి. బేసికల్గా ఎన్ని రూపాయలు? 5,000 రూపాయలు. చిట్టి తేలితే 6,000 రూపాయలు పే చేయాలి. కాబట్టి 18 నెలల్లో 18 మంది 6,000 రూపాయలు పే చేస్తారు. ఇంకా రిమైనింగ్ ఇంకెంతమంది ఉంటారు? ఇంక ఎక్స్ట్రాగా ఒక పర్సనే ఉంటాడు, ఓకేనా. సో ఒక పర్సన్కు ఎంత? 5,000 రూపీస్. ఆ 5,000 రూపీస్ యాడ్ చేస్తే మనకి ఎంత వస్తుంది? సో 18 ఇంటూ 6, ఓకేనా. సో అంటే 108. సో 108 ప్లస్ 5 అంటే 113, అంటే 1,13,000 రూపాయలు అనేటువంటి చిట్టి తేలుతుంది. ఆ 1,13,000 రూపాయల చిట్టిని ఎవరు తీసుకుంటారు? ఈ 19th person ఎవరైతే ఉన్నారో వాళ్ళు తీసుకుంటారు. అండ్ ఇంకా 20 మంత్ అంటే లాస్ట్ మంత్ ఉంటుంది. ఆ లాస్ట్ మంత్లో ఖచ్చితంగా అందరూ కూడా ఎంతెంత పే చేయాలి? మిగిలిన 19 పర్సన్ ఆల్రెడీ చిట్టి తీసుకున్నారు కాబట్టి వాళ్ళు 6,000 పే చేయాలి. అండ్ 20 పర్సన్ ఎవరైతే లాస్ట్ పర్సన్ ఉంటారో వాళ్ళు ఇంతవరకు కూడా చిట్టి తీసుకోలేదు కదా. సో తీసుకోకపోతే వాళ్ళు కేవలం 5,000 మాత్రమే పే చేయాల్సి వస్తుంది. కాబట్టి ఈ 28th మంత్లో లాస్ట్ మంత్లో మిగిలిన 19 మంది ఏమో 6,000 పే చేస్తారు, ఇంకా ఎక్స్ట్రాగా ఉన్నటువంటి ఒక పర్సన్ ఏమో 5,000 రూపాయలు పే చేస్తాడు. సో కాబట్టి ఇప్పుడు ఈ 19 ఇంటూ 16 అంటే ఆల్మోస్ట్ 1,14,000 రూపాయలు వచ్చింది. 1,14,000 రూపాయలు వచ్చింది. కానీ ఈ 28th person అతను ప్రతి నెల 5-5 వేల రూపాయలు మాత్రం పే చేస్తూ ఉంటాడు. అంటే అర్థమైందో ఒకసారి చూద్దాం. ఇతను 20 నెలల పాటు ఎంత పే చేస్తాడు? 5,000 5,000 రూపాయలే పే చేస్తాడు. అంటే ఎంత పే చేసినట్టు? 1,00,000 రూపాయలే పే చేసినట్టు, 1,00,000 రూపాయలు పే చేసినట్టు. కానీ అతనికి తేలింది ఎంత? 1,14,000 రూపాయలు తేలింది. అంటే 1,14,000 రూపాయల నుంచి అతను పే చేసినటువంటి 1,00,000 రూపాయలు తీసేస్తే అతనికి ప్రాఫిట్ ఎంత వచ్చింది? మరి 14,000 రూపాయల ప్రాఫిట్ వచ్చింది. అంటే 20వ పర్సను లాస్ట్ మంత్లో గనక చిట్టీని గనక తీసుకున్నట్లయితే అతనికి ఎక్స్ట్రాగా 14,000 రూపాయల ప్రాఫిట్ అనేటువంటిది వచ్చింది. ఫస్ట్ పర్సన్ కనుక అతను ఫస్ట్ మంత్లోనే చిట్టీని తీసుకున్నట్లయితే అతనికి 95,000 రూపీస్ మాత్రమే వచ్చింది. అంటే ఖచ్చితంగా అతను కొంత లాస్ అయింది అన్నట్టు. మరి ఇక్కడ ఒకసారి చూద్దాం చూడండి, అసలు మరి లాభమా నష్టమా, అంటే మొదట తీసుకుంటే లాభమా, చివరిలో తీసుకుంటే లాభమా నష్టమా అనేటువంటి దాని గురించి మనం ఒకసారి డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దాం. ఫస్ట్ పర్సన్ ఒకసారి తీసుకుంటే ఫస్ట్ పర్సన్ ఫస్ట్ మంత్లో 5,000 పే చేస్తాడు. అండ్ రిమైనింగ్ 19 మంత్స్ ఆల్రెడీ చిట్టి తీసుకున్నాడు కాబట్టి ఇంకొక 19 నెలల పాటు అతను ఎంత పే చేయాలి? 6,000 6,000 రూపాయలు పేమెంట్ చేయాలి. కాబట్టి మొదటి నెల మాత్రమే 5,000 రూపాయలు, తర్వాత మిగిలిన 19 నెలలు 6,000 రూపాయలు పేమెంట్ చేయాలి. కాబట్టి 5,000 ప్లస్ 19 ఇంటూ 6,000 చేస్తే ఆల్మోస్ట్ చూడండి, చివరి పర్సన్ ఎంతైతే పేమెంట్ చేసిండో, చివరి పర్సన్ ఎంతైతే పేమెంట్ చేశాడో అంటే అతనికి వచ్చిన అమౌంట్ ఈ ఫస్ట్ పర్సన్ అంత పేమెంట్ చేయాల్సి వస్తుంది. ఫస్ట్ పర్సన్ అంత పేమెంట్ చేయాల్సి వస్తుంది. అంటే ఇతను 1,14,000 రూపాయలు పేమెంట్ చేయాలి, 1,14,000 రూపాయలు. కానీ ఇతను తీసుకునే అమౌంట్ ఎంత? 95,000 రూపాయలు మాత్రం తీసుకున్నాడు. 95,000 రూపీస్ ఏమో లోన్గా తీసుకున్నాడు, అంటే చిట్టిగా తీసుకున్నాడు. పే చేసేది ఎంత పే చేస్తున్నాడు? 1,14,000 రూపాయలు పే చేస్తున్నాడు. అంటే ఎక్స్ట్రాగా ఎంత పే చేస్తున్నాడు అన్నట్టు? 24,000 రూపాయల వడ్డీ పే చేస్తున్నాడు. అది నష్టం అని చెప్పొద్దు, ఎందుకంటే అతను ఒకటేసారి 5,000 కడితే మరి ఫస్ట్ మంత్లోనే 95,000 వచ్చింది కదా, అంటే పెద్ద అమౌంట్ వచ్చింది కదా. ఆ పెద్ద అమౌంట్కి అతను ఏం చేస్తున్నాడు? వడ్డీ కడుతున్నాడు. అంటే 24,000 రూపాయలు అనేటువంటిది వడ్డీగానే కడుతున్నాడు. అయితే ఇప్పుడు ఈ 24,000 రూపాయల వడ్డీ అనేటువంటిది మనం ఒక్కసారి ఈఎంఐగా క్యాల్కులేట్ చేస్తే ఏమొస్తుందో చూసే ప్రయత్నం చేద్దాం. సపోజ్ ఇప్పుడు అమౌంట్ ఎంత? 95,000 రూపీస్ అనేది అమౌంట్. అయితే మంత్లీ అతను ఎంతెంత పే చేయాలి? ఇంకా రిమైనింగ్ ఎన్ని మంత్స్ ఉంటుంది? 19 మంత్స్ కదా. ఒకసారి చూడండి, 19 మంత్స్ ఎంతెంత పే చేస్తున్నాడు? 6,000 రూపీస్ పే చేస్తున్నాడు. కాబట్టి మంత్లీ 6,000 రూపీస్ పే చేయాలి. అలా 19 మంత్స్ పే చేస్తే కనుక రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఎంత పడుతుంది? టోటల్ 22.72% పర్ ఆనం. పర్ ఆనం అంటే ఏందన్నట్టు? 12 మంత్స్ అండి, సంవత్సరానికి అన్నట్టు.
12 మంత్స్ ఉంటుంది. మరి మంత్లీ క్యాల్కులేట్ చేస్తే ఎంత వచ్చింది మనకు? 1.89%. చూడండి, ఈ ఈఎంఐ క్యాల్కులేషన్స్ అనేటువంటిది depends on the principal amount. అంటే మన చిట్టి ఎంత తేలుతుందో దాన్ని బట్టే ఇక్కడ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ అనేది మారుతుంది. ఖచ్చితంగా ఇదే ఉంటుంది అనేది ఏం లేదు. 95,000కు మాత్రం ఇంత ఉంటుంది. ఇంకా మీరు అమౌంట్ అనేది పెంచితే ఇక్కడ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ కూడా పెరుగుతుంది, అమౌంట్ తగ్గిస్తే ఇక్కడ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ కూడా తగ్గుతుంది. అయింది. ఇక్కడ 90,000 అనుకోండి. ఇప్పుడు ఇతనికి 95,000లో అతను 5,000 రూపీస్ కూడా ఉంది కదా. అతను తీసుకున్నటువంటి 95,000 రూపీస్ చిట్టీలో అతను వేసినటువంటి 5,000 రూపాయలు కూడా కలిసి ఉంది కదా. ఒకవేళ 5,000 రూపాయలు కూడా తీసేస్తే అతని నెట్ అమౌంట్ ఏముంటుంది? 90,000 రూపీస్ చిట్టీ ద్వారా వచ్చినటువంటి అమౌంట్. ఒకవేళ 90,000 కనుక క్యాల్కులేట్ చేస్తే ఫర్ మంత్లీ ఎంత పడుతుందంటే rate of interest 2.48% per month. బట్టి 90,000కి అయితేనేమో కొంత రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఎక్కువ పడుతుంది. ఒకవేళ 95,000 అయితే కనుక రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ తక్కువ పడుతుంది. ఎంత అంటే 1.89% పడుతుంది పర్ మంత్కు. అయితే మీరు ఇక్కడ ఒకసారి అబ్జర్వ్ చేయాలి. కానీ ఇదే ఒకవేళ బ్యాంకులో కనుక లోన్ తీసుకున్నట్లయితే, సపోజ్ 1 లక్ష రూపాయల లోన్ తీసుకుంటే డిఫరెంట్ డిఫరెంట్ బ్యాంక్స్ అనేటువంటిది different different rate of interest అనేది ఆఫర్ చేస్తూ ఉంటాయి. కొన్ని బ్యాంక్స్ ఏమో 8%, ఇంకొన్ని బ్యాంక్స్ 9, 10, ఇలా 8 to 12% మధ్యలో కొన్ని బ్యాంక్స్ అనేటువంటిది మనకు రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ను ఆఫర్ చేస్తూ ఉంటాయి. ఇంకొన్ని బ్యాంక్స్ ఇంతకంటే ఎక్కువ ఉండొచ్చు, కొన్ని బ్యాంక్స్ 8% కంటే తక్కువ కూడా ఆఫర్ చేయొచ్చు. కాబట్టి నేనేం చెప్తున్నానంటే బ్యాంక్ ఇన్వెస్ట్మెంట్ అంటే బ్యాంక్లో ఉన్నటువంటి రేట్ ఆఫ్ ఇన్వెస్ట్మెంట్స్ ఏ విధంగా ఉంటాయనంటే 8% నుంచి 12% మధ్యలో ఉంటాయి. సపోజ్ నేను 12% అని తీసుకున్నాను అనుకోండి, 12% పరాణం. పరాణం అంటే ఎప్పుడైనా సంవత్సరాన్ని పరాణం అని అంటాం. కాబట్టి 12 నెలలకు మనకు 12% అయితే ప్రతి నెల 1-1% పడుతుంది అన్నట్టు. ఒకవేళ బ్యాంక్లో కనుక మీరు లోన్ తీసుకున్నట్లయితే 1% రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ పడుతుంది. ఇలా చిట్టీలలో ఫస్ట్ అంటే మనకి ఇచ్చినటువంటి ఫస్ట్ మంతే కనుక మీరు పేమెంట్ చేసినట్లయితే మీకు రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఎంత పడుతుంది? 1.89% పర్ మంత్ పడుతుంది. అంటే అప్రాక్సిమేషన్ 2% అనుకోండి. బ్యాంక్ లోన్ అయితే 1% పడితే ఈ విధంగా తీసుకుంటే మనకి ఎంత పర్సెంటేజ్ పడ్డట్టు? 2% పడినట్టు. అయితే 2% అనేటువంటిది మనకు బయట ధర్మవడ్డీగా కూడా ఇస్తూ ఉంటారు. కాబట్టి ఈ 2% కంటే ఇక్కడ వచ్చినటువంటిది ఇంకొంచెం తక్కువనే. అంటే మీరు బ్యాంకులో ఎవరికైతే లోన్ శాంక్షన్ అవ్వదో, బ్యాంకు నామ్స్ ప్రకారంగా ఎవరైతే ఎలిజిబుల్ అవ్వరో వాళ్ళకి ఈ చిట్టీలు అనేటువంటిది బెస్టే. ఇప్పుడు మనం ఒకవేళ ఈ చిట్టీలు వేయడం వల్ల ఎవరికి లాభం ఎవరికి నష్టం అనేటువంటిది ఒకసారి బేరీజ్ తీసుకున్నట్లయితే ఫస్ట్ పర్సను ఎంత బాకీ ఉన్నాడు? 24,000 రూపాయల డిఫరెన్స్ వచ్చింది. అంటే అతను తీసుకున్నటువంటి 95,000కి కట్టేదేమో 1,14,000, అంటే 24,000 రూపాయల వడ్డీ చెల్లించాల్సి వస్తుంది. అయితే ఫైనల్ పర్సన్ ఒకసారి తీసుకుంటే ఇతను కట్టేదేమో 1,00,000 రూపాయలు అండ్ ఇతనికి వచ్చిందేమో 1,14,000 రూపాయలు. అంటే కట్టింది 1,00,000 రూపాయలు, నెక్స్ట్ అతనికి వచ్చింది 1,14,000 రూపాయలు. అంటే ప్రాఫిట్ ఎంత వచ్చింది అన్నట్టు? 14,000 రూపాయల ప్రాఫిట్ వచ్చింది. అండ్ ఈ సిక్స్త్ పర్సన్ ఒకసారి తీసుకోండి. ఈ సిక్స్త్ పర్సన్కి అతను కట్టాల్సింది ఎంత వస్తుందో ఒకసారి చూద్దాం. ఇంతకు ఇతను 1,00,000 రూపాయల చిట్టిలో పాల్గొంటే ఆరో నెలలో 5 నెలల పాటేమో 5,000 రూపాయలు పే చేస్తాడు. ఇంకా రిమైనింగ్ 15 నెలల పాటేమో 6,000 రూపాయలు పే చేస్తాడు. సో టోటల్గా ఎంత పే చేస్తాడు? 1,15,000 రూపాయలు పే చేస్తాడు. అంటే అతను వేసేదేమో 1,00,000 రూపాయలకే, అతనికి వచ్చిందేమో 1,00,000 రూపాయల చిట్టి, అతను పే చేసేదేమో 1,15,000 రూపాయలు. అంటే ఎక్స్ట్రాగా ఎంత నష్టపోతున్నాడు అన్నట్టు 15,000 రూపాయలు నష్టపోతున్నాడు. నష్టం అంటే ఏంది సెన్స్ ఏంది? అతను తీసుకున్నటువంటి అమౌంట్కు వడ్డీ కడుతున్నాడు. సో వడ్డీని మనం నష్టాలు లాభంగా చెప్పాల్సిన పనేం లేదు. ఎందుకంటే అతను 6th month లోపలనే అతనికి దాదాపు 1,00,000 రూపాయల అమౌంట్ వస్తుంది. అంటే అతను కట్టిన 5,000కి మొదటి నెల, రెండో నెల, మూడో నెల ఈ విధంగా తీసుకుంటే 6 నెలలకు వచ్చేసరికి 1,00,000 రూపాయలు వస్తుంది. ఆ 1,00,000 రూపాయలకు అతను ఎంత పేమెంట్ చేయాల్సి వస్తుంది? 1,15,000 రూపాయలు పేమెంట్ చేస్తుంది. కానీ ఒకవేళ ఇతను 6వ నెలలో 1,00,000 రూపాయలు వచ్చిందనుకోండి, ఒకవేళ ఇదే 1,00,000 రూపాయలను వేరే ఒక పర్సన్కి 2 రూపాయల వడ్డీ చొప్పున అతను అప్పు ఇచ్చాడు అనుకుందాం. ఈ 1,00,000 రూపాయలను తీసుకొని అతను ఒకవేళ 2 రూపాయల వడ్డీ చొప్పున అతను వేరే వాళ్ళకు అప్పుగా ఇచ్చాడు అనుకోండి, అంటే లక్షకి ఒక నెలకు 2,000 రూపాయల వడ్డీ వస్తుందన్నట్టే కదా. అయితే ఇతను 6వ నెలలో అంటే 6th మంత్లో అతనికి లోన్ వచ్చింది, అంటే చిట్టి వచ్చింది 1,00,000 రూపాయలు. ఇంకా రిమైనింగ్ అతను ఎన్ని నెలలు పే చేయాలి? 15 నెలలు. ఇతను వేరే వాళ్లకు అప్పుగా ఇచ్చాడు కాబట్టి ప్రతి నెల 2,000 రూపాయలు వస్తుంది కాబట్టి 15 నెలలు ఇంటూ 2,000 రూపాయలు వేసుకుంటే అతనికి ఎండ్ ఆఫ్ the అంటే 20 నెల వచ్చే వరకు అతనికి ఎన్ని వేల రూపాయలు వస్తుంది? 30,000 రూపాయల వడ్డీనే వస్తుంది. ఇతను చిట్టిలే పే చేయాల్సింది ఎంత? 1,15,000, అంటే 15,000 రూపాయలే ఎక్స్ట్రాగా పే చేయాలి. ఇతను వేరే వాళ్ళకు వడ్డీకి ఇవ్వడం వల్ల అతనికి ఎంత వచ్చింది? 30,000 రూపాయల వడ్డీ వచ్చింది. అంటే ఖచ్చితంగా 15,000 రూపాయల లాభమే వచ్చింది. అంటే 6th మంత్లో మనకు చిట్టి తేలినప్పటికీ ఆ చిట్టి డబ్బులను వేరే వాళ్ళకి 2 రూపాయల చొప్పున గనక మనం వడ్డీకి ఇచ్చినట్లయితే అతనికి వచ్చినటువంటి 15,000 రూపాయలు ఎక్స్ట్రా కంటే ఇతను ఇంకా 30,000 రూపాయలు అనేటువంటి వడ్డీ అదనంగా సంపాదించుకోగలిగిండు. ఆ 15,000 రూపాయలు పేమెంట్ చేసినా ఇంకొక 15,000 రూపాయలు అనేది ప్రాఫిటే. కానీ 20 నెలల్లో వచ్చినటువంటి వడ్డీ ఎంత చూడండి, 14,000 రూపాయలే. కానీ 6 నెలలు అతను తెలివిగా ఏం చేసిండు, వేరే వాళ్ళకు వడ్డీ ఇవ్వడం వల్ల 2 రూపాయల చొప్పున వడ్డీకి ఇవ్వడం వల్ల అతనికి ఎక్స్ట్రాగా 15,000 రూపాయల లాభం వచ్చింది. సో ఫ్రెండ్స్, ఇదండి చిట్టి కట్టడం వల్ల మనకు లాభం వస్తుందా నష్టం వస్తుందా, ఒకవేళ నష్టం వస్తే దాన్ని లాభాలుగా ఏ విధంగా మార్చుకోవచ్చు అనే దాని గురించి మనం క్లియర్గా డిస్కస్ చేయడం జరిగింది. మళ్ళొకసారి కూడా చెప్తున్నాను, చిట్టి అనేటువంటిది మీకు అవసరాలకు బాగా ఉపయోగపడుతుంది. కానీ మీకు అవసరం లేకపోయినా సరే చిట్టి కడితే ఖచ్చితంగా నష్టాలను చవిచూడాల్సి వస్తుంది. అండ్ చిట్టీలో ఫస్ట్ మంత్లో అంటే ఫస్ట్ మనం ఒకవేళ 20 మంత్స్ తీసుకుంటే కనుక అందులో ఫస్ట్ 5 మంత్స్ లేకపోతే ఫస్ట్ 10 మంత్స్ వరకు మనం ఖచ్చితంగా మనం అవసరాలకే తీసుకుంటాం కాబట్టి కొంత మనం కట్టాల్సినటువంటి దానికంటే తక్కువ అమౌంటే తీసుకోవాల్సి వస్తుంది. అప్పుడు కొంత ఎక్కువ వడ్డీని కట్టాల్సి వస్తుంది. ఆఫ్టర్ 10 మంత్స్ తర్వాత మనం ఖచ్చితంగా కట్టాల్సినటువంటి అమౌంట్ కంటే మనకు వచ్చేటువంటి అమౌంటే ఎక్కువ ఉంటుంది కాబట్టి అప్పుడు కొంచెం లాభాలుగా వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. సో మీరు మిడిల్ ఆఫ్ the ఏదైతే టర్మ్ ఉంటుందో 11th month నుంచి మీకు ఖచ్చితంగా కొంత ప్రాఫిట్ అనేటువంటి జనరేట్ అవుతుంది, అది వడ్డీ రూపకంగా వస్తుంది. మీరు ఈ 1,00,000 రూపాయలు కానీ 2 లక్షలు కానీ 50,000 కానీ మొత్తం కూడా ఫిక్స్డ్ అమౌంట్ ఉన్నప్పుడు ఈ పద్ధతిలోనే చేయాలి. అండ్ 2 లక్షలకైనా ఈ విధంగానే కమిషన్ కూడా చూడండి, డిఫరెంట్ డిఫరెంట్ పర్సన్స్ డిఫరెంట్ డిఫరెంట్గా కమిషన్ తీసుకుంటారు. ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క విధంగా తీసుకుంటారు. అంటే కొంతమంది 2,000 రూపాయలు తీసుకోవచ్చు, 3,000 రూపాయలు తీసుకోవచ్చు, 4,000 రూపాయలు తీసుకోవచ్చు. అంటే ఎవరైతే ఈ చిట్టీలో పాల్గొనేటువంటి సభ్యుల యొక్క కోరిక మేరకు అందరు కలిసి డిసైడ్ చేస్తారు, అంటే ఎంత కమిషన్ తీసుకోవాలి ఎంత అని. మరి మీరు అందరూ కూడా డౌట్గా ఉండొచ్చు, ఈ చిట్టీకి సంబంధించినటువంటి ఎవరైతే పర్సన్ ఉన్నాడో, సపోజ్ నేను 6th person గురించే మాట్లాడుతున్నా, అతను చిట్టీని మెయింటైన్ చేస్తున్నాడు, మేనేజ్మెంట్ మొత్తం కూడా అతనే తీసుకుంటున్నాడు అని అనుకుందాం. అతను ప్రతి మంత్ కూడా 5,000 5,000 రూపాయలు అనేటువంటిది అతను కమిషన్గా తీసుకుంటాడు. అంటే చిట్టీలో వేస్తాడు, మళ్ళీ అదే 5,000 రూపాయలు కమిషన్గా తీసుకుంటాడు. అతనికి ఏదో ఒక నెల ఖచ్చితంగా 1,00,000 రూపాయల చిట్టి అనేటువంటిది తేలుతుంది కదా, అంటే ఖచ్చితంగా అతను 1,00,000 రూపాయలు ప్రాఫిట్ అన్నట్టే కదా. అయితే ఇక్కడ అతను ఈ మొత్తం చిట్టీని నడిపించినందుకు గాను కొంత రిస్కులను అతను భరించాల్సి వస్తుంది కాబట్టి అతను ఆ 1,00,000 రూపాయలకు అర్హుడే. ఎందుకనంటే సపోజు థర్డ్ మంత్ ఫోర్త్ మంత్ ఓ 3-4 members కనుక చిట్టీలో పాల్గొనలేదు, వాళ్ళకి అతని డబ్బులు సరిగ్గా అందట్లేదు, అలాంటప్పుడు ఇతను ఎవరైతే చిట్టీని మెయింటైన్ చేస్తున్నాడో అదే పర్సను ఆ చిట్టి మొత్తానికి సంబంధించినటువంటి డబ్బులు ఎవరెవరైతే పే చేయలేదో వాళ్ళ డబ్బులను కూడా ఇతనే పే చేయాల్సి వస్తుంది. కాబట్టి అతను కమిషను 5,000 కానీ 4,000 కానీ సభ్యుల నిర్ణయం మేరకు అతను తీసుకునేటువంటి అవకాశం ఉంటుంది. అయితే ఎవరైతే ఈ కమిషన్ తీసుకునేటువంటి పర్సన్ ఉంటాడో అతను రిస్క్గా తీసుకున్నందుకు గాను ఖచ్చితంగా అతనికి 1,00,000 రూపాయలు అనేటువంటి చిట్టి అనేది ఏదో ఒక మంత్లో తేలుతుంది. ఇది మనం చిట్టీలో ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ అండి. ఈ వీడియో మీకు ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. అండ్ దీని కింద మీరు విలువైనటువంటి కామెంట్స్ను జనరేట్ చేయండి. ఈ వీడియోలో మీకు 1,00,000 రూపాయల చిట్టి గురించి చెప్పాను. డిఫరెంట్ డిఫరెంట్ మంత్స్ ఉంటాయి. అంటే 1,00,000 రూపాయలు నెలకు 10,000 రూపాయలు కట్టి మనం 10 నెలల్లో ఏ విధంగా చేయాలి, నెక్స్ట్ 20 నెలలకు 5,000 రూపాయలు, 40 నెలలకు ఇంకా 2,500 రూపాయలు, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్కి ఎన్నైనా కూడా చేసుకోవచ్చు. అయితే మీరు ఇక్కడ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ అనేటువంటిది కూడా ఇంపార్టెంటే. మీరు ఈ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ను కూడా బేరేజ్ చేసుకోండి. ఫస్ట్ మంత్లో తీసుకుంటే కొంత ఎక్కువ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ అనేటువంటిది పే చేయాల్సి వస్తుంది, అంటే ఎక్కువ వడ్డీని పే చేయాల్సి వస్తుంది. అలానే బ్యాంకులలో వచ్చేటువంటి వడ్డీకి మనకు వచ్చేటువంటి వడ్డీలో ఉన్న వ్యత్యాసం కూడా మీకు క్లియర్గా చెప్పేటువంటి ప్రయత్నం చేసినా కాబట్టి సో ఈ వీడియోను ఖచ్చితంగా మీరందరూ కూడా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, తప్పక మన యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, ఇది అర్థమెటిక్ షార్ట్కట్కి సంబంధించినటువంటి బుక్ అండి. ఇది దాదాపు 50,000కు పైగా విద్యార్థులకు చేరువైనటువంటి పుస్తకం. ఇది ప్రతి గవర్నమెంట్ ఉద్యోగానికి ప్రిపేర్ అయ్యేటువంటి ప్రతి విద్యార్థి దగ్గర ఉండవలసినటువంటి పుస్తకం. ఆర్ఎస్ అగర్వాల్ అనే బుక్కి మనం షార్ట్ కట్స్ అనేది ఇవ్వడం జరిగింది. ఈ బుక్లు ఇంగ్లీష్ మీడియంలో అవైలబుల్గా ఉంది అండ్ తెలుగు మీడియంలో అవైలబుల్గా ఉంది. తెలుగు రాష్ట్రంలోనైతే ఇది సుపరిచితమే. ఒకవేళ ఇంగ్లీష్ మీడియానికి వచ్చేస్తే దాదాపు భారతదేశంలో 25 రాష్ట్రాలకు పైగా ఈ బుక్ను పంపించినటువంటి చరిత్ర ఉంది. సో కాబట్టి ఈ రెండు మీడియంలలో కూడా మీకు అవైలబుల్గా ఉంది బుక్కు. దీనికి సంబంధించినటువంటి లింక్ అనేటువంటిది డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో ఈ బుక్ను మీరు మన Siddhu study circle Android app తోటి కూడా మీరు పేమెంట్ చేసి తీసుకోవచ్చు. సో ఈ బుక్స్ బెస్ట్ సెల్లింగ్ యాప్స్ అనేటువంటి అమెజాన్, ఫ్లిప్కార్ట్లలో కూడా అవైలబుల్గా ఉంది. సో దానికి సంబంధించినటువంటి లింక్స్ అనేది కూడా డిస్క్రిప్షన్లో ఇచ్చేటువంటి ప్రయత్నం చేస్తా. అండ్ ఇదైతే ఖచ్చితంగా తెలుగు మీడియానికి సంబంధించినటువంటిది అయితే ఎక్కడ చూసినా మీకు షార్ట్ కట్స్ ఏ ఉంటాయండి. అంటే ఇచ్చినటువంటి క్వశ్చన్ను మీరు తక్కువ టైంలో చేయడానికి ఉపయోగపడేటువంటి బుక్. సో వీటిని ఖచ్చితంగా మీరు పర్చేజ్ చేస్తారని నేను ఆశిస్తున్నా. దాంతోపాటు ఎవరైతే మన ఆన్లైన్ క్లాసెస్ మీరు తీసుకోవాలి అనుకుంటే కనుక ఇక్కడ చూపించినటువంటి విధంగా మన సిద్ధు స్టడీ సర్కిల్ ఆండ్రాయిడ్ యాప్ను మీరు డౌన్లోడ్ చేసుకోండి. దానికి సంబంధించినటువంటి లింక్ అనేది కూడా డిస్క్రిప్షన్లో ఇచ్చేటువంటి ప్రయత్నం చేస్తాను. సో అక్కడ నుంచి మీరు మా కోర్సులోను నేను చెప్పేటువంటి వీడియో క్లాసెస్ అన్నింటిని కూడా మీరు వినడానికి అవకాశం ఉంటుంది. మరొకసారి ఈ వీడియో కనుక నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, ఖచ్చితంగా మీ యొక్క అభిప్రాయాలను కామెంట్ సెక్షన్లో తెలిపే ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా మన యొక్క యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? సో నేను మీ సిద్ధు సార్ను. Thank you so much అండి.